కనకదుర్గమ్మ వచ్చింది. మరి వేములవాడ రాజన్న కొడుకు కూడా విఘ్నేశ్వరుడు. రాజన్న కొడుకో రాజన్న కొడుకో విఘ్నరాజా, మేమంతా కలిసి నవరాత్రుల్లో రెండో రోజు గణేష్ నగర్ రెసిడెన్షియల్ సంక్షేమ మండలి.
రాజన్న కొడుకో విఘ్నరాజా, రాజన్న కొడుకో విఘ్నరాజా,
రాజన్న కొడుకు కూడా వచ్చిండు. మెల్లమెల్లగా 33 కోట్ల దేవతల్ని ఎల్జీ గార్డెన్లో దించేటట్టే ఉన్నారు మన వాళ్ళంతా. మరి రమేష్ గారు జాగ్రత్త, మన హాల్.
యమునా తీరమందు రాసలీలలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నా మీగడలతో గోపికలు తినిపించే యశోదమ్మ నేను గానురా. గడపలేక ప్రేమగా నీ చేతులేయరా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
నీ రూపిణి నేను కానరా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. బోలో శ్రీకృష్ణ భగవానికి జై.
అమ్మ యొక్క సున్ని పిండితోనే విఘ్నేశ్వరుడు జన్మించాడని వృత్తాంతంలో తెలుసుకుంటూ ఉంటాం. మరి ఎటువంటి ఆ తల్లి బంగారం లాంటి.
అమ్మ అమ్మ అంటూ ఆరాటపడుతున్నా,
అమ్మ నీ సేవలో ఆనందపడుతున్నా.
అమ్మ నీ
పిలుపే నాకు అనువనువు వినబడును.
అమ్మ పిలుపే నాకు అనువను వినబడును.
అమ్మితేను
అమ్మ నామముతోనే నా కనులు తెరిచేను.
బంగారమే తల్లి బంగారమే, నూరేళ్ళు నిన్ను కొలచిన తీరు నా రుణము.
బంగారమే తల్లి బంగారు, నూరేళ్ళు నిన్ను కొలచిన తీరు నా రుణము. బంగారమే తల్లి బంగారమే.
లలిత మాత అంటూ నీ నామ జపములు,
లలిత మాత అంటూ నీ నామ జపములు
నిత్యము కొలిచేరు జగతాలయములోన.
నిత్యము కొలిచేరు జగదాలయములోన.
నిన్ను నమ్మిన వారికే భయము లేదంట.
నిన్ను.